Very important update, October 26వ తారీఖు నుండి మీరు నేను ఒక దైవ కార్యక్రమంలో 7 రోజులు జర్నీ చేయబోతా ఉన్నాం. Divine alchemy, your energy turns into gold. మీకున్న శక్తి బంగారంగా మారే అవకాశం. 7 రోజులు మీరు నేను కలిసి జర్నీ చేయబోతా ఉన్నాం. Zoom call online morning 5:45 6 నుండి మార్నింగ్ 7:30 వరకు. అంటే మీకున్న శక్తి బంగారంగా మారడానికి it takes only 7 days. We are touching every single edge of the universe. We are touching every energy of the universe. సృష్టికున్న complete శక్తిని, మెయిన్ ఎనర్జీని మనం శరీరంలోకి ఎలా ఆవహించుకోవచ్చు మాట్లాడుతున్నాం. ఏ విధమైన అనుకూలతత్వం కావాలి నవగ్రహాల దగ్గర నుండి, ఏ విధమైన చల్లదనం కావాలి పితృదేవతల దగ్గర నుండి మాట్లాడబోతా ఉన్నాం. Health manifestation, job manifestation, career manifestation, business manifestation. ఒక దరిద్రుడు ధనవంతుడుగా మారడం ఎలా, 360 డిగ్రీల్లో ఒక మానవుడి యొక్క మైండ్ ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి ప్రాక్టికల్లీ, ఒక బ్లూ ప్రింట్.